Pushpa 2లో అల్లు అర్జున్ చనిపోతారా? నిన్న రిలీజ్ అయిన pushpa 2 trailer సినిమాపై అంచనాలను ఎక్కడికో తీసుకెళ్లిపోయాయి. అసలు ఇప్పటికీ బన్నీ ఫ్యాన్స్ ఇంకా ఆ ట్రాన్స్ నుంచి బయటకు రాలేకపోతున్నారు. బన్నీ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ప్రతి సినిమా లవర్ ఇప్పటికే ట్రైలర్ను రిపీటెడ్ మోడ్లో చూస్తున్నారు. అసలు సుక్కు ట్రైలర్ని కట్ చేసిన విధానం మెంటలెక్కిస్తుంది. స్టోరీని ఎక్కడ కూడా రివీల్ చేయకుండా ఆడియన్స్లో మంచి క్యూరియాసిటీ క్రియేట్ చేశాడు. మరీ ముఖ్యంగా కొన్ని షార్ట్స్ అయితే గూస్ బంప్స్ తెప్పించాయి. అసలు సుక్కు ఏం ప్లాన్ చేస్తున్నాడ్రా మామ అనే రేంజ్లో ట్రైలర్ మాత్రం అనిపించింది. నిజానికి ట్రైలర్లో చాలా హిడెన్ డీటెయిల్స్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చితి షాట్ను చాలా హైలైట్ చేశారు. ఇంతకీ చితిలో కాలుతున్న శవం ఎవరిదా అని ఫ్యాన్స్ తలలు పీక్కుంటున్నారు. ఈ సందర్భంగా పలువురు నెటిజన్లు ఈ విధంగా అనుకుంటున్నారు. ఆ చితి అల్లు అర్జున్దే అని ఒక థియరీ వినిపిస్తుంది. దాంతో పుష్ప 2లో అల్లు అర్జున్ చనిపోతాడా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే అల్లు అర్జున్ చనిపోవడం కాదు, కానీ చనిపోయినట్లు ఒక ఫేక్ డెత్ ని క్రియేట్ చేయడానికి చితిని పేర్చారని అంటున్నారు. మరికొందరేమో రష్మిక చనిపోతుందని, పుష్ప తల్లి చనిపోతుందని ఇలా పలు రకాల ముచ్చట్లు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ చితి ఎవరిది అనేది తెలియాలంటే డిసెంబర్ 5 వరకు వేచి చూడాల్సిందే. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రీలీల స్పెషల్ సాంగ్ చేస్తుంది. ఫహద్ ఫాసిల్తో పాటు సునీల్, అనసూయ, ధనుంజయ విలన్లుగా కనిపించనున్నారు. జగపతి బాబు కీలక రోల్లో కనిపించనున్నాడు.